విద్యార్థులు పరీక్షలలో ఫెయిల్ అవుతామని మనస్తాపనతో ఆత్మహత్యలు చేసుకోవద్దు. సీఐ ఇస్మాయిల్. విద్యార్థులు పరీక్షలలో ఫెయిల్ అవుతామని మనస్తాపంతో ఆత్మహత్యలు చేసుకోవద్దని సీఐ ఇస్మాయిల్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సీఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ, ఇంటర్మీడియట్లో పరీక్షలో ఫెయిల్ అవుతామని ఆత్మహత్య చేసుకోవడం జరుగుతోంది. అదేవిధంగా 10th class పరీక్ష ఫలితాలు విడుదల కాబోతున్నాయి. ఎవరు కూడా మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకోవద్దని, ఫెయిల్ అయితే మరలా పరీక్ష రాసుకోవడానికి అవకాశం ఉంటుందని, తల్లిదండ్రులు కూడా మీ పిల్లలకు ధైర్యం చెప్పాలని తెలిపారు. అదేవిధంగా విద్యార్థుల కోసం ప్రత్యేక అవగాహన క్లాసులు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ఇంకొక చిన్న మనవి ఏంటంటే, ఈ ఇంటర్మీడియట్ రిజల్ట్ వచ్చింది, తర్వాత 10th class result కూడా రాబోతుంది. మనం ఖచ్చితంగా అంటే పాస్ ఫెయిల్ అనేది దాన్ని ఇది చేయొద్దు. లైఫ్లో పాస్ ఫెయిల్ అనేది అది సహజం. అది ఏదో మీరు ఊహించుకొని ఫెయిల్ అవుతున్న ఉద్దేశంతో ఈ మధ్య ఇద్దరు స్టూడెంట్స్ మన జిల్లాలో చనిపోవడం జరిగింది. అది పేరెంట్స్ కూడా వాళ్ళకు పిల్లలు ఏ విధంగా ఉన్నారు, ఎగ్జామ్ వాళ్ళ యాటిట్యూడ్ ఏ విధంగా ఉంది, వాళ్ళని అబ్జర్వ్ చేయాలా, వాళ్ళకి ధైర్యం చెప్పాలా, మన గైడెన్స్ చేయాలని చెప్పి మేము కోరుచున్నాము. ఇద్దరు పిల్లలు మరి మంచి భవిష్యత్తు ఉన్న ఇద్దరు స్టూడెంట్స్ మన జిల్లాలో చనిపోయారు. ఎగ్జామ్లో ఫెయిల్ అవుతారన్న భయంతో చనిపోయారు కాబట్టి సో పేరెంట్స్ వాళ్ళ ఇది చేయాలి, ధైర్యం చెప్పాలి. సో మనం ఒకవేళ ఫెయిల్ అయినా మన ఇదే మీద మళ్ళీ సప్లిమెంట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇన్స్టాంట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, అవుతుంది. కాబట్టి దయచేసి మేము అప్పీల్ చేసేది ఏమంటే, విద్యార్థులకి 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ అందరూ పాస్ అవుతారు. ఒకవేళ దురదృష్ట బ్యాడ్ లక్ ఫెయిల్ అయినారంటే మరి మంచి మళ్ళీ ఛాన్స్ ఉంది, అవకాశం ఉంది. జీవితం మానవ జన్మ అనేది చాలా ముఖ్యమైనది కాబట్టి దయచేసి మీరు ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకోవద్దు అని చెప్పి మేము పోలీస్ వారిని కోరుతున్నాము.
హలో Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.